జ్యోత్స్న కార్తీక్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసిన కార్తీక్ అయితే ఎందుకు జ్యోత్స్న నా వెనకాతల పడి నన్ను ఇంతగా హింసిస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నీకు హింసలా కనిపిస్తుందా బావా? నువ్వంటే నాకు ఎంత ప్రేమ నీకు కనిపించడం లేదా? నువ్వంటే నాకు పిచ్చి, నువ్వే నా లోకం, నువ్వే నా సర్వం, చిన్నప్పటి నుండి నువ్వే నా భర్తవి అని ఎన్నాళ్ళు ఎంతగా అనుకొని నిన్ను ఎంతగా ప్రేమించానో నీకు తెలియదా బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నేను ఇప్పుడు వేరొకరికి భర్తను అయ్యాను, అలాంటిది ఇప్పుడు నా మీద ఇంత ప్రేమ పెంచుకోవడం అంత మంచిది కాదు జ్యోత్స్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నువ్వు దీపక్ విడాకులు ఇచ్చేసి నన్ను పెళ్లి చేసుకోవావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా కోపంగా జ్యోత్స్న అని చెప్పేసి అయితే అరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అవును బావా, దీపక్ ఏమి విడాకులు ఫస్ట్ టైం కాదు కదా, అలాగే నాకు బాధలు పడడం కూడా ఫస్ట్ టైం కాదు, అందుకే నువ్వు జ్యోత్స్న దీపకి ఎలాగైనా సరే విడాకులు ఇచ్చేయి, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నువ్వు ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నేను ఇప్పుడు వేరొకరికి భర్తని అయ్యాను, అలాంటిది నిన్ను ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే మంచిది కాదు, అలాగే నేను దీపకు విడాకులు కూడా ఇవ్వను, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే బావా నేను చెప్పేది కాస్త విను, నన్ను పెళ్లి చేసుకో, మనిద్దరం కలిసి చాలా సంతోషంగా ఉండవచ్చు, అయినా సరే నువ్వు ఆ దీపని ఆ శౌర్య కోసం పెళ్లి చేసుకున్నావే తప్ప నువ్వు తన కోసం తనని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు కదా బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తిక్కి చాలా కోపం వచ్చేసి హలో మిస్ ఇండియా, ఇప్పుడు చెప్తున్నాను విను, నా మనసులో ఉన్న మాట చెప్తున్నాను విను, నేను దీపని ప్రేమించే పెళ్లి చేసుకున్నాను, దీప అంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావా నువ్వు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవును నేను చెప్తుంది నిజం, నేను దీపని ప్రేమించే పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.